Hi అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి potlakaya vepudu. నువ్వు పొడి, కొబ్బరి వేసి potlakaya vepudu చేస్తాను, చూపిస్తాను రండి. రెసిపీ స్టార్ట్ చేద్దాం రండి. ఇప్పుడు కళాయి పెట్టుకుని, స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని నువ్వు పప్పు వేసుకుందాం. ఒక 3 స్పూన్లు ఉంటుంది నువ్వుపప్పు. తర్వాత ఒక 3 స్పూన్లు పల్లీలు, వేరుశనగ గుళ్ళు. మేము పొట్టు తీసేసి ఉంచుకుంటాం వేయించేసి, అవి మళ్ళీ ఇంకొకసారి వేపుకుంటే బాగుంటుంది, తొందరగా మిక్సీ అయిపోద్ది. ఇది కచ్చాబచ్చగా పౌడర్ చేసుకోవాలి. ఇది చల్లారి పెట్టుకుని పౌడర్ చేసుకుందాం. ఆయిల్ వేసుకుని ఇప్పుడు potlakaya వేపుడికి కావాల్సిన పదార్థాలు: 2 పొట్లకాయలు పెద్దవి ఇలా కోసుకోవాలి, లేత పొట్లకాయలు తెచ్చుకోవాలి. తర్వాత కరివేపాకు, ఒక 3 పచ్చిమిర్చి, ఇవి తాలింపు సామాన్లు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, తర్వాత శనగపప్పు, మినపప్పు. ఇది కొంచెం కొబ్బరి, ఫ్రెష్ కొబ్బరి ఉండాలి. ఇలాగ చేసుకుంటే కొబ్బరి కూర ఉండాలి. ఇలా కప్పు. ముందు ఆవాలు వేయించుకుని తర్వాత శనగపప్పు, మినపప్పు వేసుకుని తర్వాత వెల్లుల్లి వేయించుకోవాలి. ఎండుమిర్చి, జీలకర్ర, తర్వాత కరివేపాకు, ఇప్పుడు 3 పచ్చిమిర్చి. దీనికి ఎందుకంటే కారం వేసుకోకూడదు, ఇది పోపు వేపుడు కదా, కారం వేసుకోకూడదు. వెల్లుల్లి తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి కారమే ఉంటుంది దీనికి. అవి మీకు సరిపడగా ఎంత కావాలో అంత వేసుకోండి. ఇప్పుడు potlakaya వేసుకుందాం.
ఇప్పుడు ఒక అర స్పూను పసుపు, ఇది చిన్న స్పూన్ ఇది. తర్వాత ఇప్పుడు కొంచెం potlakaya మగ్గడానికి ఒక స్పూన్ ఉప్పు. ఇలా పైకి కిందకి కలుపుకుని తొందరగానే మగ్గిపోద్ది బీరకాయలాగా. మూత పెట్టేసుకుంటే ఇంకా తొందరగా మగ్గిపోద్ది. మూత పెట్టేసుకుందాం ఒక 2 నిమిషాలు. ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో చూద్దాం. వాటర్ అయితే సగం అయ్యింది, ఇంకా సగం ఉంది. ఇంకా పూర్తిగా ముక్క మెత్తబడాలి. ఇంకొక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే వాటర్ ఉంది కదా, ఇంకా ఇది వాటర్ వస్తుంది కదా, ఇలాగా వాటర్ అంతా పోవాలి, ముక్క మెత్తగా అవ్వాలి. మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇప్పుడు చూద్దాం ఎంతవరకు వచ్చిందో. పూర్తిగా అయిపోయింది, ఇది మెత్తగా అయిపోయింది. ఇలా పట్టుకు చూస్తే మెత్తగా అయిపోయింది. ఇప్పుడు నువ్వుపప్పు పొడి వేసుకుందాం. నువ్వుపప్పు పొడి వేసుకుంటే కమ్మగా ఉంటుంది కదా, పల్లీలు నువ్వుపప్పు పొడి వేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఇలా కచ్చబెచ్చగా ఆడుకోవాలి, పౌడర్ మెత్తగా ఆడకండి, ఇలా ఆడుకుంటే సరిపోద్ది. ఇది వేసి పైకి కిందకి కలుపుదాం. ఇది వేయడం వల్ల కమ్మగా ఉంటుంది. potlakaya పిల్లలకి ఎక్కువ పెట్టండి, ఇందులో ఫైబర్ ఉంటుంది, పీచు పదార్థం కదా, మంచిది. ఇది మనకి మంచిది, చలవ చేస్తుంది ఒంటికి. బీరకాయలాగే పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి ఇందులోని. పెట్టుకోండి, ఎందుకంటే పాములాగా ఉంటుంది అనేసి పిల్లలు తినరు. ఇది మా జై కూడా తిందండి. మా జైకి అసలు ఇప్పటికొచ్చి తినలేదంట, చూడంటే బాబోయ్ అంటుంది. ఒక్కసారి చేసుకు చూడండి, ఇలాగా నేను చేసినట్టు చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఈ పల్లీలు నువ్వుపప్పు పొడి అయితే కమ్మగా ఉంటుంది కూర అయితే. తర్వాత ఇప్పుడు సాల్ట్ చూద్దాం, చప్పగా ఉంది, కొంచెం సాల్ట్ వేసుకుందాం. మళ్ళీ ఒక స్పూన్ వేసుకుందాం. సాల్ట్ అయితే మాకు తగ్గింది. మీరు మీ మీ ఒక potlakaya అయితే ఒక స్పూన్ అయితే సరిపోద్ది. నేను 2 పొట్లకాయలు తీసుకున్నాను కదా, ఇప్పటికి 2 స్పూన్లు పట్టింది సాల్ట్, అంతే. తర్వాత కొబ్బరి పొడి వేసుకుందాం.
ఇది కూడా వేసుకుని పైకి కిందకి ఒకసారి కలుపుకుందాం. ఇలా పైకి కిందకి కలుపుకున్నాక మొత్తం కొబ్బరి, పల్లీల పొడి, నువ్వుపప్పు పొడి అంతా కలిసిపోయింది కదా, అంతే. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసేసుకుందాం. ఈ కొబ్బరి పొడి కొబ్బరి వేసాక ఎక్కువసేపు ఉంచకూడదు, వెంటనే కట్టేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేద్దాం. చూసారా, 5 నిమిషాల్లో రెడీ అయిపోయింది potlakaya fry. ఇది తొందరగానే అయిపోతుంది. తర్వాత ఉప్పు వేసి పసుపు వేసి పిసికేసుకుంటే వాటర్ అంతా పిండేస్తే ఇంకా తొందరగా అయిపోద్ది. కాకపోతే నేను అలా చేయను, ఎందుకంటే దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి కదా. నేను ఇలాగ డైరెక్ట్గా కోసి డైరెక్ట్గా వేసేస్తాను నేను. చూడండి, ఇలా చేసుకోండి. చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇప్పుడు potlakaya vepudu వేసుకుని వేడి వేడి అన్నం తిని చూపిస్తాను. ఇలా చేసుకోండి, చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు పెట్టండి, మంచిది కూడా. ఇందులో పీచు పదార్థాలు ఉంటాయి కాబట్టి ఇది బీరకాయ అని చెప్పండి పిల్లలకి. కాయ చూపిస్తే potlakaya తినరు పిల్లలైతే, ఎందుకంటే నాకు అనుభవం ఉంది మా పిల్లలతోటి, అందుకని నేను చెప్తున్నాను. potlakaya వేపుడిని బీరకాయ వేపుడు అని చెప్పేసి తినిపించేయండి పిల్లలకి, బాగుంటుంది. మంచి పోషకాలు ఉంటాయి దీంట్లో. ఇది కమ్మగా ఉంటుంది, కూర చాలా బాగుంటుంది. potlakaya పాలు వేసుకోవచ్చు, potlakaya పెసరపప్పు, ఇవన్నీ మళ్ళీ రెండోసారి చూపిస్తాను, ఇంకో రెసిపీలో చూపిస్తాను. ఇది ఆవకాయ పచ్చడి చాలా కమ్మగా వచ్చింది, బాగుంది కర్రీ.